సిపిఎం కలెక్టరేట్ కార్యక్రమాన్ని ఈరోజు తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి మన సుందరయ్య భవనం ఆఫీస్ దగ్గర నుంచి కలెక్టరేట్ దాకా కూడా పాదయాత్ర చేపట్టడం అనేది జరిగింది కామ్రేడ్స్. ఈ పాదయాత్రలో సెక్రటరేట్ సభ్యులు, అట్లాగే మండల కార్యదర్శులు, జిల్లా కమిటీ సభ్యులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా అక్కడి నుంచి కలెక్టరేట్ దాకా కూడా విజయవంతంగా పాదయాత్ర చేసుకొని రావడం అనేది జరిగింది. దీంట్లో మన రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, జిల్లా కార్యదర్శి ఎండి జహాంగీర్ అన్న గారు, సెక్రటరేట్ సభ్యులు, రాష్ట్ర కమిటీ సభ్యులు కొండమడుగు నరసింహ గారు, అట్లాగే మాటూరి బాలరాజు గారు, కల్లూరి మల్లేశం గారు, దాసరి పాండు గారు, బూరు కృష్ణారెడ్డి అన్న గారు, శ్రీనివాస్ చారన్న గారు, అట్లానే మన ఈ కలెక్టరేట్ ధర్నాకి ముఖ్య అతిథులుగా మన మాజీ కేంద్ర కమిటీ సభ్యులు ఎక్స్ ఎమ్మెల్సీ సీతారాం సార్ గారు కూడా ఇక్కడికి హాజరు కావడం అనేది జరిగింది. పోరుబాట కార్యక్రమం అనేది కూడా మనం చేపట్టినాం. ఆ పోరుబాట కార్యక్రమంలో వివిధ మండలాల్లో అనేక సమస్యలు రావడం అనేది జరిగింది. ఆ సమస్యల పైన మండల వ్యాప్తిగా ఎంఆర్ఓ ఆఫీసుల ముందు ధర్నా నిర్వహించుకొని ఈరోజు మొత్తం పెండింగ్ లో ఉన్నటువంటి సమస్యల పైన కలెక్టరేట్ దగ్గర ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. ఈ ధర్నా ముఖ్యంగా జిల్లాలో పాలకులు మారుతున్న ఎక్కడేసినటువంటి సమస్యలు అక్కడే ఉన్నాయి. ముఖ్యంగా చిన్ననీటి వనరులు, కాల్వలు, ప్రాజెక్టులు, ఇండ్లు, ఇండ్ల స్థలాలు, రేషన్ కార్డులు, పెన్షన్లు అన్నీ కూడా పెండింగ్ లో ఉన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా మనకు విద్య, వైద్యం కూడా మన జిల్లాలో కుంటుపడినటువంటి పరిస్థితి ఉంది. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో ఎంతో మంది అధికారంలోకి వచ్చిన విద్య పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టలేదు. ఇక్కడ జిల్లా కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల లేదు, ప్రభుత్వ డిగ్రీ కళాశాల, ఇంజనీరింగ్ కళాశాల, పాలిటెక్నిక్ కళాశాల లేవు. ఉన్నది ఒక్కటే ఆ లక్ష్మీ నరసింహ ఎయిడెడ్ కాలేజ్ ఉంది. అందులో ఒక్క పోస్టే ఉంది. అది కూడా ఆ టీ ఆ లెక్చరర్ రిటైర్మెంట్ జరుగుతుంది, పూర్తిగా ప్రైవేట్ పరంగా వెళ్ళడం అనేది జరుగుతుంది. అట్లాగే చౌటుప్పల్లో కూడా డిగ్రీ కళాశాల కావాలని కూడా అనేక పోరాటాలు అనేవి చేయడం జరిగింది. ముఖ్యంగా మనకి ఇక్కడ జిల్లా కేంద్రంలో area hospital, super speciality hospital చేయాలని కూడా అనుకోవడం జరిగింది. కానీ అది ఇంకా వంద పడకల ఆసుపత్రిగానే ఉన్నది. దాన్ని ఐదు వందల పడకల ఆసుపత్రిగా మార్చి సూపర్ స్పెషాలిటీగా వైద్య సేవలు అందించాలని కూడా అనేక దఫాలుగా కార్యక్రమాలు చేయడం జరిగింది. ముఖ్యంగా మనం పేదలు, అనేక మంది పేద ప్రజలు ఇండ్లు లేక చాలా అవస్థలు పడుతున్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇండ్ల ప్రోగ్రాం తీసుకున్నది. కానీ మన యాదాద్రి జిల్లాలో ఎక్కడ కూడా ఇండ్లు పంచినటువంటి దాఖలు లేదు. ఆ ప్రభుత్వం మారిన తర్వాత అధికారంలోకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కూడా ఇండ్లు, ఇండ్ల స్థలాలు అనేవి పెండింగ్ లో ఉన్నాయి. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో ఐదు వందల నలభై ఐదు ఇండ్లు నిర్మాణం చేపడితే అవి ఇప్పటికీ కూడా ఇంకా పూర్తి చేసి ఎంపిక చేసినటువంటి లబ్ధిదారులకు ఇవ్వనటువంటి పరిస్థితి. కాబట్టి అనేక సమస్యలు పెండింగ్ లో ఉన్నాయి. ఈ పెండింగ్ సమస్యల మీద ఈరోజు ధర్నా నిర్వహించి కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఈ సభకి అధ్యక్షవర్గంగా కొండమడుగు రాష్ట్ర కమిటీ సభ్యులు కొండమడుగు నరసింహ గారు అధ్యక్షత వహించాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లాలో నెలకొన్న ప్రజా సమస్యల పరిష్కారం కోసం పెండింగ్ ప్రాజెక్టులను, కాల్వలను పూర్తి చేయాలని, సాగు తాగునీరు సమస్య పరిష్కరించాలని, అదేవిధంగా రైతాంగము, వ్యవసాయ కూలీలు, వృత్తిదారులు, కార్మికులు, సబ్బండ వర్గాల ప్రజా సమస్యల పరిష్కారం కోసం.